హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Bendakaya vankaya బజ్జీని కుక్కర్లో పది నిమిషాల్లో ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. bendakaya వంకాయలను శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కారానికి తగినన్ని పచ్చిమిర్చి, టమోటా ముక్కలు తీసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని వీటిని వేయించుకున్నాక అందులో కొద్దిగా కరివేపాకు వేసి వేగాక అందులో ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకొని ఇందులో కారానికి తగినన్ని పచ్చిమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న bendakaya vankaya ముక్కలను వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను కాలు కిలో బెండకాయలు తీసుకొని అందులో మూడు వంకాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కలిపాను. ఈ రెండు కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంటుంది. అందులో రుచికి సరిపడినంత సాల్టు, కొద్దిగా పసుపు, మూడు టమోటాలను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని అందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని కొద్దిసేపు ఈ నూనెలోనే మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గాక అందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. మనం టమోటా ముక్కలను ఎక్కువగా తీసుకున్నాం కాబట్టి కొద్దిగా చింతపండు అయితే సరిపోతుంది. అందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి రెండు విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకుంటే కూర అనేది వాటర్ వాటర్గా వస్తుంది కాబట్టి ఈ చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. టూ విజిల్స్ వచ్చాక స్టీమ్ అంతా పోయినాక మూతను తీసి కూరను ఇలా మెత్తగా మెదుపుకోవాలి. మరీ స్మూత్గా మెదపాల్సిన అవసరం లేదు, ఇలా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉన్నా సరిపోతుంది. ఇప్పుడు తిరగబాత పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసి వేగాక అందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి కాసేపు వేయించుకొని ఒక ఆనియన్ను ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని వీటన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తిరగబాత ఎప్పుడైనా మంచిగా వేయించుకుంటేనే కూర అనేది టేస్టీగా వస్తుంది. చూడండి, ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక మనం ముందుగా మెదిపి పెట్టుకున్న కూరని ఇందులో వేసి ఒకసారి కలుపుకోవాలి. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువైనట్లు అనిపించింది, అందుకని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఈ కూర అన్నంలేకి, సంగట్లేకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.